నేను సర్వ విధాల నిర్దోషిని నేను దానవులను నిరుత్సాహపరిచినాను తమ హద్దులలో ఉండమని ఉన్నాను కానీ దైత్య గురు మమ్మల్ని క్షమించండి దైత్య గురు క్షమించండి దైచ గురు మాకు క్షమాభిక్ష నేతగురు తమరి ఆదేశమును అవహేళన చేసి మేము భయానక చేసినాము దేవతలు మా పితరుని వధించి వేసినారు మా దానవ సేన ఇప్పుడు తమరే మాకు మార్గదర్శనం చేయండి దానవ సామ్రాజ్య స్థాపనకై మాకు సహాయం చేయండి మమ్మల్ని క్షమించండి దైత్య క్షమించండి దై మేము ఆజ్ఞని పాటించక దేవతల పైన ఆక్రమణ చేసినాము చివరకు మేము పరాజయము పాలు కావలసి వచ్చినది దేవతల చే పరాజితులై మీరు దానవ జాతినే కాదు మమ్ములను అవమానపరిచినారు మన ఆరాధ్యుడైన శివుణ్ణి క్రోధితులు చేసినారు ఇక దానవ జాతి ఉత్కర్ష అత్యంత కఠినం దైత్య గురు మా పితరుడు ధను ప్రాణములు చెజించటకు ముందు మాకు ఆదేశమునిచ్చినారు దేవశత్రువులైన యక్షుల సహాయము తీసుకుని మేము వరప్రదేశమందు దానవ సామ్రాజ్యం స్థాపించవచ్చునని దయచేసి చెప్పండి ఈ యక్షులు ఎక్కడ దొరికిదరు తమరు మౌనంగా ఉన్నారే యక్షులు సదా దేవతల అధీనములు ఉంటూ ఉన్నారు వారు ఎప్పుడు దేవతల శత్రువులైనారో మాకు తెలియదు ఇక ధనుకీ విషయం ఎటరు తెలిసినది మా పితరుడు ధను ఎప్పుడూ మాకు నిరాధారమైన సూచనలు ఇచ్చి ఉండరు దయచగురు బహుశా అహంకారి ఇంద్రుడు యక్షులను అవమానపరిచి స్వర్గము నుండి బహిష్కృతులను చేసి ఉంటుంది ఇప్పుడు వారు పృథ్వీలోకమున వనములందు ఓ నివసించుచూన్నారు యక్షులు తమ సంగీత విద్యతో అనేక మహిమాన్విత సిద్ధులను పొందుతారు మీరు వారి సహకారముతో అవశ్యము దానవ సామ్రాజ్యమును స్థాపించగలుగుతారు మా ఆశీర్వాదం మీకు తోడుంటుంది దైత్యగురు శుక్రాచార్యునికి జయము దైత్యగురు శుక్రాచార్యునికి జయము ఓం నమః శివాయ మీరందరూ ఎత్తగనున్నారు కృపతో బయటకు వచ్చి మా వినతిని వినండి ఓ ఎచ్చగణములారా మేము కూడా మీ మాదిరే దేవశము రండి మేము మీరు కలిసి ఒకటిగా అయ్యదము ఆ వెంటనే మనం దేవతలపై ప్రతీకారము తీర్చుకునేదము ప్రత్యక్షము తాను వీర్లైన రొంభకరుంబులారా నేను యక్షరాజైన సంవరణను మీ పిలుపు విని మేమందరము ఇతడుకు వచ్చినాము మీరు దేవశత్రువులమన్న మాట మాకు చెప్పి మీరిరువురు మమ్మల్ని వచ్చేటట్లు చేసినారు చెప్పండి ఏమి చేయవలను యక్షరాజు సంహరణ మేము మీ సహాయం కోరుతున్నాము దుస్త ఇంద్రుడు మా పితరుడు ధనుని వధించినాడు దేవతలు మా దానవసేనను కాల్చి భస్మము చేసినారు మేము దేవతలపై ప్రతీకరము తీర్చుకునివలే మీరు సహాయం చేసిన అప్పుడే ఇది సంభవం అవగలదు దానవ సామ్రాజ్యము స్థాపించినప్పుడే మేము మా ధ్యేయమందు సఫలతను నా యోచన ఏమన్నా మనమందరము కలిసి దేవతలపై మన అవమానమునకు ప్రతీకారము అవశ్యము తీర్చుకొనగలం మా పితరుడు చెప్పినారు సరిగానే చెప్పినారు వారు ఇప్పుడు నేను అదే అంటాను దానవ సామ్రాజ్య స్థాపన ఎందు మేము మీ ఇరువురకు మా పూర్ణ సహకారమునియగలము ప్రియ యక్షులారా ఇదే మనకి ఎంతో మంచి అవకాశము మన అన్య యక్షగణములు వాద్యములు శస్త్రములతో పాటుగా దాగి ఉన్నారు వారికి కూడా తెలియజేయండి మనము రంభకరంబులకు సహాయము చేసి మన ధ్యేయమును నెరవేర్చుకునవచ్చును అందుచేత మనమందరము వీరికి సహాయము చేయవలని అవశ్యము చేసేదము అవును వీరికి సహాయము చేసేదము దానవరంభకరములకు దానవరంభకరములకు జయము నవరాజా తపస్సుతో ప్రాప్తించే శక్తి లేకుండా దేవతలను పరాజితులను చేయట కుదరదు అందుచేత మరు అనుకూల సమయము చూసుకుని తపస్సుని ఆరంభించండి మేము మీ ఆదేశము అవశ్యము పాటించదు యక్షరాజా అవశ్యము చేసేదము దానవ వీరులు రంభ కరంబలికి జయము మహాబలు దానవ వీరులు రంభ కరంబలికి జయము నా వీర సైనికులారా వన సామ్రాజ్యము పైన అధికారము చేపట్టి మేము విశాల దానవసేనని ఏకం చేసినాము ఇప్పుడు మేము సంపూర్ణ పృథ్వీ దానవ సామ్రాజ్యమును స్థాపించదము ఇక మన యక్షమిత్రుల సహాయముతో మనకి ఎంతో ఘోర శత్రువైన మా పితరులను హతమార్చినట్టి స్వర్గాధిపతి ఇంద్రుడి పైన ఆక్రమణ చేసి స్వర్గలోకమందు దానవుల విజయకేతనము ఎగురవేసములారా మీరు దానవ సామ్రాజ్యమును స్థాపించ నిశ్చయించుకున్నారు అందుకు మేము అభినందిస్తున్నాము మీ సాహసమునకు కూడా మేము అభినందిస్తున్నాము మీరు స్వర్గమును కూడా ఆక్రమించుకుని నిశ్చయించుకున్నారు కానీ జాగ్రత్త స్వర్గాన్ని ఆక్రమించి అధికారం పొందే ముందు మీరు అపూర్వ శక్తులను సంపాదించుకునవలయం అట్లు కానిచు మీ పితరుడు ధను చేసిన పొరపాటు మీరు కూడా చేయగలరు వద్దు అటుల ఎప్పటికీ జరుగురాదు గొప్ప శక్తిని పొందకుండా మీ పితరుడు ధను స్వర్గమును ఆక్రమించి పరాజయుడై మృత్యుముఖానికి చేరినాడు మీరు వట్టి పొరపాటును చెయ్యవద్దు రంబకరంబులారా లేదు దైత్య గురు లేదు అటుల జరుగదు తమరి ఆజ్ఞని ఆదేశములను ఉల్లంఘించి మా పితరుడు తను అనుభవించిన పరిణామమును మేము చూచి ఉన్నాము ఇక మేము ముందు కన్నా అధిక సచేతనులై సావధానముతో ఇంకా ఎంతో శక్తి సంపన్నులమైనాము ఇప్పుడు మాకు మా శక్తి పైన విశ్వాసము పెరుగుచున్నది యక్షరాజు సహకారము పైన మాకు విశ్వాసమున్నది కరంబా చెప్పండి దచ్చగురు మీరు యక్షుల శక్తి మిత్రత్వము పైన అధికముగా విశ్వాసం నుంచుకునరాదు అటులేందుకు గురు సంగీత నృత్య ప్రియులు మంచి యోధులు ఎన్నడూ కాజాలరు కానీ అతని గురు ఇది వాస్తవం ఈ సమయమున వీరు దేవతలకి శత్రువులుగా ఉన్నారు కానీ ఏదో సమయమున వీరు దేవతలకి మిత్రులుగా మారవచ్చు ఆటల జరిగినప్పుడు వీరు దేవతల వలె మీకు శత్రువులయ్యదు ఎవరు ఈ రంబక రంబులారా ఇతడిని వెంటనే ఈతటి నుండి బయటకు పంపండి మా వద్దకు వచ్చి మమ్ములనే అవమానించు వారిని మేము సహించనే సహించము దైత్య గురువు ఎడల పరుష వాక్యములాడు యక్ష మేము కావాలనుకుంటే నిన్ను ఈ శాపమిచ్చి నాశనము చేయగలము కాని మేము దానవుల లక్ష్యాన్ని నాశనము చేయ తమరు శాంతించండి దైత్య గురు శాంతించండి యక్షరాజు సంవరణ మాకు మిత్రుడు దైత్య గురు తమరు శాంతించండి రంబకరంబులారా మాకు అవమానము జరిగినది అటుల అవమానించు వారిని మేమెప్పటికీ క్షమించలేము అందుచే మీరు వీరిని వెంటనే విడిచిపెట్టండి మీరు అటుల చేయకుంటే మేము మిమ్మల్ని విడిచి వెళ్లదాము అదే కనుక జరిగిన ఎడల దానవ జాతి తమ మూర్ఖత్వము దుష్కృత్యముల కారణమున నాశనమైపోవు మేము మీ ఆజ్ఞను పాటించడానికి సిద్ధముగా ఉన్నాము దయచగురు కానీ ఇది వాస్తవమే విపత్కర సమయమున యక్షులు మనకు సహాయపడినారు మన ప్రతి పిలుపునకు సరియకు ఇచ్చినారు వీరు అవును కృప చూపి వీరిని విడిచివచ్చు మమ్మీ చేయకండి యక్షరాజు సంవరణ మాకు మిత్రుడు వీరి సహాయము మార్గదర్శనతోనే మేము ఈ వన సామ్రాజ్యమును పొందినాము అంటే మీకు దైత్య గురువు శుక్రాచార్యుని సహాయము మార్గదర్శనం కన్నా ఎక్కువ యక్షరాజు సహాయము మార్గదర్శనం పైన విశ్వాసం కలిగినదా అంటే ఇప్పుడు మీకు దైత్య గురువు శుక్రాచార్యుని ఆవశ్యకత ఇదా రంబకరంబులారా మీరు దైత్య గురువుని ఎంతో అవమానించి మీ సఫలతకి గల సకల అవకాశములను కోల్పోయినారు మేము గురువులమన్నది దృష్టిలో ఎంచుకొని మీకు శాపముని ఇయ్యలేదు కానీ ఒక్కటి అవశ్యము దృష్టిలో ఉంచుకోండి మమ్ము ఇటుల అవమానించినందుకు దుష్పరిణామమును మీరు తప్పించుకునలేదు మీకు కలిగే ఉన్నతే ఇప్పుడు ఏమి చేయాలి తమరు చింతించకండి దానవరాజా దైత్య గురువు బెదిరింపులకి భయభీతులు అవలసిన అవసరం లేదు ఆయనకే శక్తి ఉంటే ఏదో ఒకటి చేసి ఉండడివారు స్వయంగా శక్తిహీనుడై ఇతరుల శక్తి గురించి చర్చించుతూ ఉన్నారు ఇక మీరు చింతను త్యజించి భావి యోజన గురించి యోచించండి అవును యక్షరాజ మేము అటులనే చేయవలే నారాయణ నారాయణ దేవర్షి నారద ధన్యభాగ్యులము సంవర్ణ ప్రణామములు స్వీకరించండి శుభం భవతు రంభకరంబులారా వీరు దేవర్షి నారదులు జగతిలో సకల ప్రాణులకి హితమును కోరుకునేవారు ముల్లోకముల్లోనూ సదా భ్రమణము చేసిడి త్రిమూర్తులకు పరమ ప్రియులైనట్టి దేవర్షి నారదు శుభం భవత్ దైత్యకు శుక్రాచార్యుడి స్థితికి వచ్చినారా వారు కొద్దిసేపటి క్రితమే క్రోధితులై వెళ్ళిపోయినారు క్రోధితులై వెడలినారా ఏల క్రోధితులై వెళ్ళినారు ఆయనకి దానవ మిత్రులకి మాకు గల మిత్రత్వంపై అభ్యంతరం ఉన్నది కానీ మాకు యక్షరాజు మిత్రత్వముపై గర్వం ఉన్నది అందుకే క్రోధితులే వెడలినారు నారాయణ నారాయణ మరి మీకు వారి క్రోధము గురించి చింతయే ఏం లేదా చింతించి ఏమి చేయగలము చింత అయితే దానవ ఇక మీకు కలుగవలసినది ఏమది దైత్య గురువు శుక్రాచారుని క్రోధము కాదు మరి పరమ శివశంకరుల క్రోధము గూర్చిన చింత ఏ దైత్య గురువు శుక్రాచారుని క్రోధము గురించి మీరు చింతిస్తున్నారో స్వయముగా వారే పరమేశ్వరుని క్రోధము గురించి చింతించదరు పైగా పెద్దవారి క్రోధము గురించి చింతించుట శుభలక్షణ మగును అదే హితకారకము కూడా అది వాస్తవమే దేవర్షి కానీ మిత్రులు ఈ వాస్తవమును గ్రహించవలసి ఉంది పరమపిత బ్రహ్మదేవులకై తపస్సు చేసి వరములను పొందకపోయినా దానవ వంశ వృద్ధి దాని ఉన్నతి సంభవము కాదు అందుచేత వెంటనే తపస్సు చేసేటందుకే ఏర్పాట్లను కావించండి తమరు సత్యము వచించినారు దేవర్షి మేము శీఘ్రమే తపస్సును ఆరంభించేదము దేవర్షి మేము బ్రహ్మదేవుల నుండి అవశ్యము వరములను పొందగలము నా శుభాశీస్సులు మీకు తోడుగా ఇండదు నారాయణ నారాయణ నేను బ్రహ్మదేవులను ప్రసన్నలను చేసుకొనుటకు పంచాగ్ని తపమును అవశ్యము చేసెదను అవశ్యము చేసెదను ఓ బ్రహ్మదేవాయ ఓ అగ్నిదేవా బ్రహ్మదేవులను ప్రసన్నులను చేసుకొనుటకు పంచాగ్ని తపం ఆచరించాలను కొనుచున్నాను పంచాగ్ని ప్రత్యక్షమవు Brahma devaya namah Om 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 Brahma devaya Om Brahma ్రహ్మే నమను స్వరము సంపూర్ణ వన ప్రదేశమందు ప్రతిధ్వనిస్తూ ఉంది రంభకరంభులు ఏకాగ్రచిత్తులై బ్రహ్మదేవుని ప్రసన్నము చేసుకున్నటకు తపస్సునందు నిమగ్నులయ్యారు దానవులు తమ లక్ష్యమును సాధించుటకు ఏమైనానూ చేయగలరు కానీ దేవతలు కూడా తమ కార్యకలాపాల వలన తమ లక్ష్యము నుండి తమంత తామే దూరమైపోయారు స్వర్గాధిపతి దేవేంద్రునిది కూడా ఇదే స్థితి అతడు అంతయు మరచిపోయే ఎప్పటి మాదిరిగానే ఇంద్రసభలోని అప్సరసల నృత్యమును శచీదేవితో పాటు ఆనందిస్తూ ఉంటారు దేవగురు ప్రస్తుత స్థితిలో తమరు నావలనే దేవతల విలాసప్రియత్వము చూసి ఆశ్చర్యము బాధలతోనూ ఉన్నారు నీ అనుమానం నిజమే నారదా దేవగురు నాకు ఆశ్చర్యం ఎందుకు కలుగుతుందంటే వీరికి భవిష్యత్తు గురించి కొంచెము కూడా చింతలేదు వీరు అనుకొను ధనుని పరాజితుని చేసినంత మాత్రము నా దానవులు సమాప్తమైనారని ఇక వారిప్పుడు స్వర్గముపై ఎప్పుడూ కన్నైనా వేయలేరని మీరు నిశ్చింత భోగ ప్రవృత్తి వల్ల ఇదే విశదమగుతున్నది నారద స్వర్గము పైకి వచ్చే దానవ ఎప్పటికీ అంతమైపోయినదని వీరు అనుకుంటున్నారు కానీ స్వర్గం భవిష్యత్తు సుఖప్రదముగా కనిపించటం లేదు అందుకే మేము ఇక్కడికి వచ్చినాము దేవేంద్రుని హెచ్చరించుదాం అనుకున్నాము దేవేంద్రుని ఈ సమయమును హెచ్చరించటం అనగా కోపము తెప్పించుటయే దేవగుడు భోగి భోగమున నిమగ్నుడైనా అతనికి యోగి యొక్క యోగ్య సందేశము ప్రియము కాజాలదు నారాయణ నారాయణ అందుచేత ఈ సమయమును మౌనమే ఉత్తమము కానీ నారద నీవు ఏ ఉద్దేశంతో ఇటు వచ్చినావు దేవగురు నాకేమనిపిస్తున్నదంటే పరమశివశంకరుడు దేవతలంటే ప్రసన్నులుగా లేరు నీ అనుపించుటకు కారణము శివశంకరులు రంభకరంబులను తపస్సు చేయమను సందేశము ఇచ్చుటకు స్వయముగా నన్నే పంపినారు ఇప్పుడు అతట్ నుండే వస్తున్నారు నారాయణ నారాయణ ఏమైంది స్వామి దేవి సచి జరిగినది ఏమిటో నీవు చూసినావు మాకు చూపినావు నేను మరి దేవగురు బృహస్పతిని దేవర్షి నారదుని చూచినాను తమరికి చూపినాను ఇంతలో ఏమైనది అవమానము అవమానం జరిగినది అవమానము అవమానమా దేవి సచి నీవు దేవర్షి దేవగురు బృహస్పతిని చూచినావు కానీ మాకు అవమానం జరుగుట చూడలేదు మేము అవమానించింది ఎవరు దివి సచి ఇంత జరిగినను నీకేమీ అర్థం కాలేదా అంతా నీ ఎదుటనే జరిగినది కదా దేవర్షి నారదుడు దేవగురు ఇక్కడి వరకు వచ్చినారు మమ్ము కలవకనే వెళ్ళిపోయినారు మాతో చర్చించకుండానే వెళ్ళిపోయారు ఇది మాకు అవమానం కదా అవును మరి ఇది అవమానమే ఇక అవమానము జరిగిన బాధయు కలుగును కదా అవును అవమానము జరిగిన బాధయే కలుగును సంతోషం కాదు ఇప్పుడు తెలిసిన దాని ప్రశ్నకు సమాధానము దేవగురు దేవగురు బృహస్పతి దేవగురు బృహస్పతి నీ స్వరమును నియంత్రించి సంతులనందు ఉంచు దేవేంద్ర ఇది తమరి ఇంద్ర సభ కాదు తమరు ఇంద్ర సభలోనూ అవమాన పరిచినారు కదా దేవగురు పలుమార్లు అవమానించబడ్డామని అనుకునేలా తమరు తమ గౌరవాన్ని అంత అధోస్థితికి ఎందుకు దిగజార్చదరు అంతేకాక మేము తమరుని అవమానించుదిరిగి వచ్చినారు దేవర్షితో సంభాషించు కానీ లోనికి రానేలేదు ఇది మాకు అవమానం కాదా తమరు దేవర్షి కలిసి గోప్య సంభాషణ గావించినారు ఏమి మాట్లాడుకునిచున్నారు దేవగురు మాకు విరుద్ధముగా ఏదైనా కుతంత్రమును పన్నుచున్నారా దేవేంద్ర నిర్భయంగా తమరు మన సంబంధాన్ని త్రించివేసినారు ఇక ఇప్పుడు శిష్టాచార హద్దులను దాట చూస్తున్నారా ఎవరైనా తపస్సు చేస్తే తమకి భయం భక్తి పరులైతే తమరికి ఇంద్రాసనమును లాగుకొనదరేమోనని చింత కలుగును ఇక ఎవరైనా సంభాషించినా తమరికి వ్యతిరేకంగా కుతంత్రము శంక కలుగును దేవేంద్ర ఈ భయము ఈ శంకలు దుర్బల మనమునందే జనిస్తాయి ఆ దుర్బల మనము శిష్టాచారమును తుడిచివేయును మాకు బాధగా ఉన్నది ఏమిటి తమకు మేము మేము కుతంత్రము పన్నామన్న శంఖ కలిగినదా ఆయన చో ఎట్టి గోప్య సంభాషణ నేర్పినారు సభా ద్వారం దాకా వచ్చి కూడా తమరు లోనికి ఎందుకు రాలేదు ద్వారం నుంచి వెనుదిరిగినారేలా తమరి బుద్ధి ఎట్టి శుభమును వేచుటకు సిద్ధము కాలేదు తమరి దుర్బల మనస్సు అస్థిర బుద్ధి అశుభమునే యోచించటకు అలవాటు పడినవి తమరు లేదు మేము విలాసములకు అడ్డు రాగోరలేదని అందుకే వచ్చేసినాము మేము నారదుడు ఇంద్ర సభకు వచ్చిన సమయమున అప్పుడు తమరు అన్య దేవతలతో కలిసి అప్సరసుల నృత్యం చూచుటలో ఉన్నారు దానివల్ల తేడా ఆ నృత్యగాన సమయమున తమరు వచ్చినప్పటికీ కూడా నాకెట్టి అభ్యంతరము ఉండదు భవిష్యత్తులో ఉండను బోదు మేమెరుగుదుము మేము తమరి అభ్యంతరం గురించి యోచించలేదు తమరి ప్రసన్నత గురించి యోచించినాము అంటే మేము నారదుడు ఏ విషయమై తమ వద్దకు వచ్చినామో అది సంతోషకరము కాదు దానవుల ఆక్రమణ నుంచి విముక్తులైన పిమ్మట తమరు సుఖముగా ప్రసన్నతను అనుభవించుతున్నారు అప్పుడు దుఃఖ సమాచారము వినిపించి దానికి అంతరాయం కలిగించదలుచుకోలేదు తమరు ధనుని అంతము చేసి విలాసము ఆనందములతో ఉన్నారు కానీ ధనుపుత్రులు రంబుడు కరంబుడు బ్రహ్మదేవుల నుండి వరములు పొందుటకు ఘోర తపస్సును ఆరంభించినారు కనుక తమరు దానవుల గురించి నిశ్చింతగా ఉండే తప్పు చేయకండి నారదుడు అచ్చటికి రావటములోనూ ఇదే ఉద్దేశం ఉన్నది తమరిని సావధాన పరుచుటకు రంబా కరంబులా